మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేయుచున్నాను. ప్రియులారా, 40 దినముల ఆధ్యాత్మిక ఈ యొక్క కాలములో 8వ దినము కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు యెహెజ్కేలు గ్రంథం 37 అధ్యాయం 24 నుండి 26, యోహాను సువార్త 12 అధ్యాయం 27 నుండి 37 వరకు, ఉత్తర ప్రత్యుత్తర భాగము కీర్తన 25. నేటి ధ్యానాంశము ప్రత్యక్షీకరణము, డిస్క్లోజ్. మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఎలా ఉన్నారు? అంతా క్షేమంగా ఉన్నారు కదా? దేవుని మహాకృప వలన మనమంతా క్షేమంగా సంతోషంగా ఉండడానికి దేవుడు మనకిచ్చిన ఈ మంచి సంబంధాన్ని బట్టి, అవసరతను బట్టి ప్రభువుని నేను ఎంతగానో ఘనపరుస్తున్నాను, స్తుతిస్తున్నాను. ఈరోజు ధ్యానాంశము ప్రత్యక్షీకరణము, డిస్క్లోజ్. దీనికి కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ వారు ఇచ్చినటువంటి డిక్షనరీ ప్రకారంగా అర్థాన్ని మనం గమనిస్తే, to show something that was hidden, ఏదైతే దాచబడి మరుగై ఉన్నదో అలాంటి దానిని ముందుగానే తెలియపరచటము, జరగబోవు సంగతులను, రహస్యమైనటువంటి విషయాలను ముందుగానే తెలియపరిచేటువంటి గొప్ప అంశమే ప్రత్యక్షీకరణము. దీనికి మనము గమనం చేస్తున్నప్పుడు గ్రీకులో ప్రత్యక్షీకరణ గ్రంథముగా ప్రకటన గ్రంథాన్ని మనం చూస్తాం, అపోకలిప్టిక్. ఇది మరీ విశేషంగా దేవుని యొక్క రాబోయేటువంటి యుగాంత సంగతులను గురించి తెలియజేసేది, జరగబోయేటువంటి తీర్పును, జరగబోయేటువంటి మేలుకరమైనటువంటి వాటిని, యుగాంత సంబంధమైనటువంటి విషయాలు తెలియజేయబడినటువంటి గ్రంథమే ప్రత్యక్షీకరణ గ్రంథము, అపోకలిప్టిక్ లిటరేచర్ అయినటువంటి ప్రకటన గ్రంథం. ప్రత్యక్షీకరణము అనే మాటను అర్థం చేసుకోవడంలో రాబోయే దినములలో జరగబోయేటువంటి విషయాన్ని ముందుగానే ప్రభు తెలియపరచడం, అది ప్రవక్తను దేవుడు వాడుకుంటాడు. ఈరోజు నీవు నేను మనమందరం సంతోషంగా ఆనందంగా ఉండటానికి, రాబోయే దినాలలో మన జీవితాలు ఆశీర్వాదకరంగా మారటానికి ప్రత్యక్షీకరణము అనే అంశము మనల్ని ఎంతగానో దేవునిలో బలపరుస్తుంటుంది. ఎందుకంటే రహస్యములన్నీ కూడా ప్రభు అయినటువంటి దేవుని యొక్క వశము అని మనం దేవుని యొక్క వాక్య భాగములో గమనించవచ్చు. రహస్యములన్నీ దేవుని యొక్క యెహోవా వశము అని మనము చాలా స్పష్టంగా వాక్యంలో చూడగలుగుతాం. ఈరోజు ఈ యొక్క ప్రవచనము ప్రత్యక్షీకరణము అంటే జరగబోవు సంగతులను, ఏవైతే జరగబోతున్నాయో, ఏవైతే దాచబడి మరుగై ఉన్నావో అలాంటి సంగతులను దేవుడు బయలుపరిచేవానిగా ఉన్నాడు. ఈ అంశాన్ని మనము పాఠ్యభాగాల ఆధారంగా కొన్ని విషయాలు మీతో పంచుకోవాలని నేను ఇష్టపడుతూ ఉన్నాను. ప్రియ సంఘమా, విశ్వాసి, దేవుడు ప్రత్యక్షీకరణ గ్రంథముగా ప్రకటన గ్రంథం ఆనాడు యోహానుకు తెలియపరిచినట్లుగా ఈనాడు మనకి రాబోయే సంగతులను తెలియపరచడానికి ఎన్నో విషయాలు ప్రభు యొక్క దినమునాడు జరిగే సంగతులను అన్నీ కూడా తెలియపరిచే విషయాలన్నీ చదువుకోవడానికి చక్కటి గ్రంథం ప్రకటన గ్రంథం ఎలాగైతే ఇవ్వబడిందో, అదే విషయాలు ప్రారంభము నుండి దేవుడు ప్రవక్తల ద్వారా ఆయా విషయాలు తెలియచేయడం అనేది మనం చూస్తాం. మరుగైనటువంటి సంగతులను తెలియపరిచిన విధానాన్ని మనము గమనించవచ్చు. ప్రియ విశ్వాసులారా, దీనికి ఒక ప్రత్యేకమైన ఉద్దేశము, ప్రణాళిక ఉన్నది అని మాత్రం ఎప్పుడు మనం మర్చిపోకూడదు. దేవుడు ప్రతి సందర్భాన్ని కూడా ఆయన ప్రత్యక్షీకరణముగా చూపించిన విధానాన్ని మనం చూస్తాం. యెహెజ్కేలు గ్రంథము 37 అధ్యాయము 26వ వచనాన్ని మనం చదివితే, నేను వారితో సమాధానార్థమైన నిబంధన చేసేదను, అది నాకును వారికిని నిత్య నిబంధనగా ఉండును. నేను వారిని స్థిరపరచెదను, వారిని విస్తరింపజేసి వారి మధ్య నా పరిశుద్ధ స్థలమును నిత్యము ఉంచెదను. జరగబో సంగతులను ప్రభువు చాలా స్పష్టంగా యెహెజ్కేలు ద్వారా ఆయన ప్రజలకు తెలియపరుస్తున్నాడు. 15వ వచనం నుండి మనం గమనిస్తూ ఉన్నప్పుడు ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు మనం చూడొచ్చు. యెహోవా వాక్కు ప్రత్యక్షమై ఎలాగూ సెలవిచ్చెను అని యెహెజ్కేలే స్వయంగా మాట్లాడుతున్నాడు. 22వ వచనంలో, వారిక మీదట ఎన్నటికిని రెండు జనములుగాను రెండు రాజ్యములుగాను ఉండకుండునట్లు ఆ దేశములో ఇశ్రాయేలీల పర్వతముల మీద వారిని ఏకజనముగా చేసి వారందరికీ ఒక రాజునే నియమించెదను అని చాలా స్పష్టంగా ప్రభు ప్రవచనాన్ని, ప్రత్యక్షతను చూపిస్తా ఉన్నాడు. 24వ వచనం, నా సేవకుడైన దావీదు వారికి రాజును, వారందరికీ కాపరి అయి ఒక్కడే ఉండును, వారు నా విధులను అనుసరింతురు, నా కట్టడలను గైకొని ఆచరింతురు. ప్రియులారా, దావీదు ఆల్రెడీ తన పరిపాలనను ముగించేశాడు. అంటే ఉత్తర రాజ్యము దక్షిణ రాజ్యము విడిపోవటానికి ముందే దావీదు రాజుగా ఉన్నాడు. రెండవ రాజు దావీదు. దావీదు తర్వాత సొలొమోను వచ్చాడు. ఆ తర్వాత రాజ్యము రెండుగా విడిపోవడం మనం గమనిస్తాం. ఇక్కడ ప్రశ్న ఏంటంటే, దావీదు ఆల్రెడీ ముందునే ఆయన రాజుగా చేసి తన కాలాన్ని ముగించుకుని ఆయన వెళ్ళిపోయాడు కదా, మరలా దావీదు రాజుగా ఎలా వస్తాడు అనేటువంటి ఈ ప్రశ్న ప్రవచనాత్మకంగా దేవుడు అలంకారప్రాయంగా ప్రత్యక్షీకరణ పద్ధతిలో హిడెన్ అంటే మరుగైన విషయాన్ని సూచనగా ఇక్కడ చూపిస్తా ఉన్నాడు. ఈ ప్రత్యక్షీకరణము అనేది చూపించే విధానములో మొదటిది సమాధాన పరిస్థితులను తెలియజేసే విధానం. ఏంటి? ప్రజలందరూ కూడా రెండు రాజ్యాలుగా విడిపోయారు. ఈ రాజ్యాలన్నీ కూడా సమాధానం లేని పరిస్థితిలో ఉన్నారు. తిరిగి మరలా రాజ్య పరిపాలన దావీదు చేస్తాడు, అక్కడ సమాధానాన్ని ఏర్పాటు చేస్తాడు, వీరందరికీ ఆయనే రాజుగా ఉంటున్నాడు అనే విషయాన్ని ప్రభువు చాలా నిగూఢంగా ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. ఈ సమాధాన పరిస్థితులను తెలియజేసే ప్రత్యక్షీకరణము మనకు కనబడుతోంది. ప్రభువు చాలా స్పష్టంగా తన యొక్క ప్రత్యక్షతను గురించి తెలియజేస్తున్నాడు. దేవుడే ఆయన రాబోతున్నాడు, ఆయన దావీదుకి వారసుడిగా ఉన్నాడు అనే విషయాన్ని ప్రకటన గ్రంథములో మనము చాలా స్పష్టంగా మనం చూడగలుగుతాం. ప్రకటన గ్రంథము 5వ అధ్యాయము 5వ వచనాన్ని కనుక మనం చదవగలిగితే అక్కడ దావీదుని గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఈ విధంగా ముద్రలను విప్పేటువంటి ఆయనను సంబోధిస్తూ ఆయన చెప్తున్నటువంటి మాటలను మనం ఇక్కడ చూడొచ్చు. ఆ పెద్దలలో ఒకడు, ఏడవకుము, ఇదిగో దావీదుకు చిగురైన వేరైన యూదా గోత్రపు సింహము 7 ముద్రలను తీసి ఆ గ్రంథమును విప్పుటకై జయము పొందినని నాతో చెప్పెను. ఇదే మాట దావీదు చిగురు యేసు ప్రభు అని ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 16వ వచనములో సంఘముల కోసము ఈ సంగతులను గూర్చి మీకు సాక్ష్యమిచ్చుటకు యేసు అను నేను నా దూతను పంపి ఉన్నాను. నేను దావీదు వేరు చిగురును సంతానమును ప్రకాశమానమైన వేకువ చుక్కనై ఉన్నాను. చూసారా, ప్రకాశమానమైన వేకువ చుక్క మాత్రమే కాదు, దావీదు చిగురైన దావీదుకు వేరుగా ఉన్నాడు. ఆయన దావీదుకు చిగురుగా ఉన్నాడు. అంటే దావీదు యొక్క హంస లేదా దావీదు యొక్క తర్వాత వచ్చేటువంటి వారసుడిగా దావీదులో నుండి వచ్చిన యూదాగోత్రపు సింహముగా యేసు ప్రభువు రాబోతున్నారు అని నిగూఢమైన ప్రత్యక్షీకరణ సమాధాన గొప్ప వార్త ఈ యొక్క సమాధాన ప్రత్యక్షీకరణము. మొదటిగా ప్రత్యక్షీకరణం గురించి ప్రభు తెలియజేస్తున్నాడు. సమాధాన సంగతులను పరిస్థితులు ఏర్పాటు చేస్తాను అనే విషయాన్ని ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. రెండవదిగా ప్రభు ప్రత్యక్షీకరణం ఎలా ఉంటుందో, ఎంత నిగూఢమైన విషయాలు ఆయన తెలియజేస్తాడో మనం ఆలోచన చేస్తే యోహాను సువార్త 12వ అధ్యాయం 32వ వచనాన్ని మనం చదువుతూ ఉన్నప్పుడు, నేను భూమి మీద నుండి పైకెత్తబడిన ఎడల అందరినీ నా యొద్దకు ఆకర్షించుకుందునని చెప్పాను. ప్రభు యొక్క దేవుడు మనలందరినీ ఆకర్షించుకోబోతున్నాడు, ప్రభువుకి ఆకర్షితులుగా మనం మారబోతున్నాము అనే నిగూఢమైన ప్రత్యక్షీకరణ సందేశాన్ని రెండవ సందర్భంలో ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. ఇక్కడ మనం ఆలోచన చేయాల్సిన విషయం ఏంటంటే, ప్రభు తను మరణించబోతా ఉన్నాడు. ఆయన పాతిపెట్టబడి తిరిగి లేపబడినప్పుడు మాత్రమే ఆయన పరిశుద్ధాత్మ శక్తితో నింపబడి మహిమపరచబడుతున్నాడు. ఆయన మహిమపరచబడేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఆయన పైకెత్తబడాలి, అప్పుడే ఆయన మహిమపరచబడతారు. దాని ద్వారా అనేకులను ఆయన ఆకర్షిస్తారు అనేటువంటి నిగూఢమైనటువంటి సత్యమును అక్కడున్నటువంటి ప్రజలకు, శిష్యులకు దేవుడు చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఆయన తాను ఏ విధముగా మరణము పొందవలసి నుండినో సూచించుచు ఆయన ఈ మాటలు చెప్పెను. జనసమూహము క్రీస్తు ఎల్లప్పుడూ ఉండునని ధర్మశాస్త్రము చెప్పుట వింటిమి అని చెబుతూ యేసు ప్రభువుని గురించి మాట్లాడినప్పుడు ఆయన వెలుగు చీకటలను గురించి మాట్లాడుతూ వారికి జవాబిచ్చాడు. ఈరోజు ఈ పాఠ్యభాగం అంతటిలో కూడా ప్రత్యక్షీకరణ సందేశం ఏమిటయ్యా అంటే, ప్రభువు మిమ్మల్ని ఆకర్షించాలి అని అంటే ఆయన చనిపోయి పాతిపెట్టబడాలి. అప్పుడే ఆయన మృత్యుంజయుడై పైకి లేస్తాడు. ఆ పునరుద్ధానములో నుండి పునరుద్ధాన శక్తి మనలను ఆకర్షిస్తుంది. అప్పుడు ఆయన మహిమపరచబడతాడు. ఈ విషయాన్ని మనము గ్రహించాలి. క్రీస్తు ప్రత్యక్షీకరణ సందేశం ఎప్పుడు కూడా మనలను ఆయనను ఆకర్షింపజేసేదిగా ఉంటుంది, ఆయన దగ్గరకు చేర్చేదిగా ఉంటుంది. అక్కడ సమాధాన పరిస్థితులను ఏర్పాటు చేయడానికి దేవుడు ప్రత్యక్షీకరణ సందేశాన్ని పంపిస్తే, ఇక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన తన ప్రత్యక్షీకరణ సందేశాన్ని తనే ప్రజలకు, అక్కడ ఉన్న శిష్యులకు అందరికీ తెలియజేస్తూ, నేను చనిపోతేనే గాని, పాతిపెట్టబడితేనే, పునరుద్ధానం అయితేనే గాని నేను ఆకర్షింపబడలేను, అనేకులు నన్ను ఆకర్షించుతారు, అప్పుడు నేను అనేకులను ఆకర్షిస్తాను, తద్వారా ఆయన నామం మహిమపరచబడుతుంది. ప్రియులారా, ఇలాంటి ప్రత్యక్షీకరణ సందేశములు మన జీవితంలో సమాధాన పరిస్థితులను ఏర్పరుస్తుంది, క్రీస్తుకు సమీపంగా చేస్తుంది అనే విషయాన్ని మనం ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. ఎందుకంటే ఆయన వెలుగై ఉన్నాడు. చీకటిని ప్రాలదోరేటువంటి దేవుడు, చీకటిలోకి వెళ్ళి వెలుగును బయటకు తీసుకుని వచ్చినటువంటి గొప్ప ప్రభువు మన దేవుడు. చీకటిని జయించినటువంటి గొప్ప దేవుడిని మనం కలిగి ఉన్నాము అనే సంగతిని మీరు ఎప్పటికీ మర్చిపోవద్దు. మీరు వెలుగు సంబంధులగునట్లు మీరు వెలుగునందుండగానే వెలుగునందు విశ్వాసం ఉంచునని ప్రభు తెలియజేశాడు. కాబట్టి మనము ఆ ప్రత్యక్షీకరణ సందేశాన్ని నమ్మేవారంగా ఉండాలి.
ఆయనలో మనము మమేకమయ్యే వారంగా ఉండాలి. ప్రభు ఆ ప్రత్యక్షీకరణము అనగా మరుగై ఉన్న విషయాలు మనకి ఎప్పుడూ తెలియజేయబడుతుంది. ఇలాంటి గొప్ప సంగతులను ఆనాడు ప్రవచనాత్మకంగా ప్రజలకు, శిష్యులకు, ప్రవక్తలకు దేవుడు తెలియజేశాడు. ఈరోజు నీవు అలాంటి ప్రత్యక్షీకరణ సందేశంలో పాలిభాగస్తులుగా ఉండాలి అని ఆశపడితే, మరుగై ఉన్న అనేక ఆత్మీయ సత్యాలు గ్రహించాలని నువ్వు కోరిక కలిగి ఉంటే మొదటిది నీ జీవితంలో ప్రార్థన ఉండాలి. ప్రార్థనా జీవితం మనం కలిగి ఉండాలి. ప్రియులారా, ఎప్పుడైతే ప్రార్థన మనం కలిగి ఉంటామో అప్పుడు దేవుడు తన యొక్క మార్గములన్నీ కూడా మనకి తెలియజేస్తాడు. ప్రార్థన లేకపోతే మనము ఆ విషయాలు ఏమీ గ్రహింపు లేకుండా ఉంటాం. యిర్మీయా గ్రంథము 33వ అధ్యాయము 3వ వచనాన్ని కనుక మనం చదివినప్పుడు, నాకు మొర్రపెట్టము, నీకు ఉత్తరమిచ్చదను, నీవు గ్రహింపలేని, చాలా స్పష్టంగా ప్రభు చెప్తున్నాడు, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియజేసేదను. గ్రహింపలేని సంగతులు తెలియచేయబడటకు, గూఢమైన సంగతులు తెలియచేయాలంటే మనం ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి. నెబుకద్నెజరుకు ఒక కల వచ్చింది. ఆ కలను గురించి ఎవరు తెలియజేస్తారు అంటే దానియేలుకు ఆ అవకాశం ఇవ్వబడ్డది. అప్పుడు దానియేలు వెంటనే ఏదో తన నోటికి తెలిసింది చెప్పేలేదు. దానియేలు గ్రంథం మీరు చదివితే 2వ అధ్యాయము 22వ వచనంలో దానియేలు ప్రార్థన చేయడం మాత్రమే కాదు, తన చుట్టూ ఉన్నవారిని కూడా ప్రార్థన చేయమని చెప్పాడు. అందరినీ ప్రార్థన చేయమన్నాడు. ప్రతి ఒక్కరు ప్రార్థన చేశారు. ప్రార్థన చేసి అందరూ కూడా ప్రార్థనాపూర్వకంగా రండి, ఖచ్చితంగా ఆ సమస్యను మనం పరిష్కరిద్దాం. ఆయన మరుగు మాటలను, మర్మములను బయలుపరచును, అంధకారములోని సంగతులను ఆయన తెలియను అని చెప్పి ఆయన ప్రార్థన చేయడం ప్రారంభించారు. ఈరోజు మనం జ్ఞాపకం పెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవునికి వేడుకొనాలని 18వ వచనం మీరు చదివినప్పుడు, తానును తన స్నేహితులను బబులోనులో తక్కిన జ్ఞానులతో కూడా నశింపకుండునట్లు ఆ కల యొక్క మర్మ విషయములలో పరలోకమందున దేవుని వలన కటాక్షము పొందు నిమిత్తం ఆయనను వేడుకొనుడని వారిని హెచ్చరించాను. చూసారా, ప్రార్థన చేశారు. దేవుడు అద్భుతంగా దానియేలుకి ఆ గొప్ప మర్మం అనుగ్రహింపబడింది. ఈరోజు మనం ఆలోచన చేద్దాం ప్రియులారా, ఎవరైతే ప్రార్థన చేస్తారో, ఎవరైతే ప్రార్థన జీవితాన్ని కలిగి ఉంటారో అలాంటి వారి జీవితాల్లో దేవుడు గొప్ప మర్మములను తెలియజేసేవానిగా ఉంటారు. ప్రత్యక్షీకరణ అనేది వారికి ఖచ్చితంగా అనుగ్రహింపబడుతుంది. దేవుని యొక్క ప్రత్యక్షీకరణ జరుగుతుంది అనే విషయాన్ని మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను. రెండోది, ప్రార్థనతో పాటుగా మనము చేయాల్సింది దేవుని యొక్క మార్గములను గైకొనే వారంగా ఉండాలి. దేవుని మార్గములను గైకొనే వారంగా ఉండాలి. ఆదికాండం 18వ అధ్యాయం 17, 18 వచనాలు మనం చదువుతున్నప్పుడు, అక్కడ మనకి ఒక మంచి విషయం కనబడుతుంది. ఇక్కడ అబ్రహామును గురించి ప్రభు మాట్లాడుతున్న మాట మనం చూడొచ్చు 17వ వచనంలో. అప్పుడు యెహోవా నేను చేయబో కార్యము అబ్రహామునకు దాచెదనా. అంటే దేవునికి ఏది దాయాలనిపించదు, అబ్రహాముకు అన్ని జ్ఞాపకం చేస్తాడు, అన్నీ తెలియజేస్తాడు. అలా తెలియజేస్తూ అబ్రహాము నిశ్చయముగా బలము గల గొప్ప జనమగును, అతని మూలముగా భూమిలోని సమస్త జనములు ఆశీర్వదింపబడినట్లనగా యెహోవా అబ్రహామును గూర్చి చెప్పినది అతనికి కలుగజేయనట్లు తన తర్వాత తన పిల్లలను తన ఇంటివారును నీతి న్యాయములు జరిగించుచు యెహోవా మార్గమును గైకొనుటకు అతడు వారికి ఆజ్ఞాపించినట్లు నేను అతనిని ఎరిగి ఉన్నాననెను. ఎందుకంటే తన పిల్లలకు తన కుటుంబస్తులకు అందరికీ కూడా దేవుని యొక్క మార్గమును గైకొనాలి అని అతడు చెప్పాడు అనే విషయం నాకు తెలుసు, అందుకే నేను ఆయనకు చెప్పకుండా ఏది దాచిపెట్టనని ప్రభు చెప్తా ఉన్నాడు. యెహోవా మార్గమును గైకొనుటట్లు నువ్వు నీ బిడ్డలు అలా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఆయన మార్గాన్ని గైకొనేటట్లుగా మనం ఉండాలి, ఆయన మార్గమును గైకొనే వారంగా మనం ఉండాలి అని వాక్యం చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతూ ఉంది. మరి ఆ మార్గాన్ని మనం గైకొంటున్నామా? ఆయన మార్గాన్ని మనం గైకొనే వారంగా ఉంటున్నామా? ఎప్పుడైతే దేవుని యొక్క మార్గాన్ని మనం గైకొనే వారంగా ఉంటామో, దేవుని యొక్క మార్గములో గైకొనేటువంటి వారి జీవితంలో దేవుడే నేరుగా ఈ ప్రత్యక్షీకరణము మరుగై ఉన్నటువంటి సంగతులను తెలియజేసేవానిగా ఉన్నాడు. అటువంటి దైవ కార్యములు మీ జీవితంలో జరిగించడానికి ప్రభు బాలురకు జ్ఞాపకం చేస్తున్నాడంట. అందరికీ మరుగు చేసి బాలురకే విషయాలు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడంట. మత్తయి సువార్త 11:25 అంటే రహస్యమైనటువంటి కార్యాలన్నీ కూడా బాలురులకు తెలియజేస్తున్నాడు ఆయన, చంటి బిడ్డలకు తెలియజేస్తున్నాడు. అంటే చిన్న బిడ్డలు ఏ విధమైనటువంటి ఆ ప్రవర్తన కలిగి దేవుని యందు భయభక్తులు కలిగి వెళ్తారో అలాగ మనం జీవించాలని ప్రభు కోరుకుంటా ఉన్నాడు. ఈరోజు ప్రియులారా, మనమందరం కూడా దేవుని మార్గాన్ని ఎరిగిన వారంగా గైకొనే వారంగా ఉండాలని వాక్యము మనతో మాట్లాడుతుంది. మరి అలాగా మనం గైకొనడానికి ఇష్టపడుతున్నామా? తండ్రి, ఇలాగు చేయటం నీ దృష్టికి అనుకూలమాయను, సమస్తమును నీవు చేసేటువంటి కార్యాలను గురించి ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. ఆ సమయమున యేసు చెప్పినది ఏమనగా, తండ్రి, ఆకాశమునకును భూమికిని ప్రభువా, నీవు జ్ఞానులకును వివేకులకును ఈ సంగతులను మరుగు చేసి పసిబాలురకు బయలుపరచి ఉన్నావని నిన్ను స్తుతించుచున్నాము. అంటే ఇక్కడ ప్రభు మాట్లాడేటువంటి విషయము దేని సందర్భంలో మాట్లాడుతున్నట్టు, ఎక్కడైతే అద్భుతాలు ఎక్కువ చేశాడో తూరు సీదోను పట్టణము, కొరాజీనా, బెత్సయిదా పట్టణాలతో పోలుస్తూ మీకంటే వారే నయము, మీ పట్టణంలో చాలా చేశాం, అయ్యో కొరాజీనా బెత్సయిదా మీ దగ్గర చాలా కార్యాలు చేస్తాం, కానీ తూరు సీదోన్లో చేయబడకుండా మీ దగ్గర జరిగిందే మీ గతి కంటే వాళ్ళ గతే వారం తగ్గిందిగా ఉంటుంది. అంటే దేవునితో ఎంతో మమేకమై ఉన్నవారు ప్రత్యక్షీకరణంలో లేరు, కానీ ప్రభువుని ఆలస్యంగా ఎరిగినటువంటి వారు, ప్రభు మార్గాలను గైకొన్న వారు దేవుని యొక్క మర్మములను గ్రహింపగలిగి ప్రభు సాక్షులుగా వారు జీవించగలిగారు. ఈరోజు మరి నీవు నీ జీవితాన్ని అలా దేవునికి సాక్ష్యంగా ఉంచుకోగలుగుతున్నావా? అలా ఉంచుకోగలిగితే ప్రభు రాజ్యములో ఆయన తిరిగి వచ్చినప్పుడు మనమందరం కూడా దేవుని యొక్క చిత్తములో, దేవుని సన్నిధిలో మనము ఆశీర్వాదకరంగా ఉండగలుగుతాం. ఆ ప్రార్థనలో కూడా ప్రభు అదే చేస్తున్నాడు. ఇక్కడ 25వ కీర్తనలో నీ మార్గములను తెలియచేయము, త్రోవలను తేటపరచుము. చూసారా, ఆ ప్రార్థనా జీవితము మనకి చాలా అవసరం. దేవుని మార్గములో నడుచుకునేటువంటి జీవన విధానం మనం కలిగి ఉండి మన బిడ్డలను కూడా అందులో పెంచడం అనేది చాలా అవసరం. అలా ఉండేవారికి సమాధాన పరిస్థితులను దేవుడు ఆకర్షించుకొని రెండవ రాకడలో వారిని తమ బిడ్డలుగా ప్రభు చేర్చుకుంటాడు. అట్టి కృపాభాగ్యములు దేవుడు మీకు అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్.